Hi everyone, welcome back to my YouTube channel D S R L Maths YouTube channel. ఈరోజు మనం పదవ తరగతికి సంబంధించి మ్యాథమెటిక్స్లో ఎస్సీఈఆర్టీ వారు రిలీజ్ చేసినటువంటి మోడల్ పేపర్ వన్లో ఆల్రెడీ టూ మార్క్స్ సమ్స్ వీడియోని చేయడం జరిగింది. నాలుగు మార్కుల లెక్కలు రెండు వీడియోలు చేయడం జరిగింది. ఈరోజు మనం ఎయిట్ మార్క్స్ సమ్స్ ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా సరే పాతవి టూ మార్క్స్ ఫోర్ మార్క్స్ కనుక చూడలేకపోతే మన యొక్క వీడియోస్లో చూడండి. అదేవిధంగా ఈ యొక్క వీడియోని మీ పదవ తరగతి చదివిన విద్యార్థులందరికీ కూడా షేర్ చేయండి. అంతేకాకుండా మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కి పరాలు నొక్కితే నేను కొత్త వీడియోని మీకు అప్లోడ్ చేసినప్పుడు మళ్ళీ నోటిఫికేషన్ రూపంలో రావడం కూడా జరుగుతుంది. ఎయిట్ మార్క్స్ తర్వాత one mark, next model paper two కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకేనా? సో వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఎయిట్ మార్క్స్ సమ్స్లో కనుక మొదట చూసుకుంటే is three plus two root five is irrational, justify your answer అన్నాడు. అంటే ఇది ఇర్రేషనల్ అవుతుందా లేదా మనం చెక్ చేయమన్నాడు. సో దీన్ని మనం కనుక సొల్యూషన్ చూసుకుంటే if suppose దీని కాంట్రడిక్షన్ ప్రాసెస్లో మనం వెళ్ళాలి. ఇర్రేషనల్ అని ప్రూవ్ చేయమన్నాడు కదా, రేషనల్ అని తీసుకుందాం. రేషనల్ అంటే ఏంటి? పీ బై క్యూ ఫార్మ్లో. సో let మనం ఏమనుకోవాలి, three plus two root five is a rational అనుకుందాం. సో రేషనల్ అని మనం ప్రూవ్ చేయలేకపోతే అప్పుడు అది ఆటోమేటిక్గా ఇర్రేషనల్ అవుతుంది. So three plus two root five irrational అన్నప్పుడు three plus two root five is equal to P by Q. మన రేషనల్ ఫార్మేషన్ ఏంటి? P and Q are integers and Q R Q not equal to zero. ఇవి మన పీ బై క్యూ ఫార్మేషన్. అలా కాకుండా ఆఫ్టర్ సింప్లిఫికేషన్ కనుక చూసుకుంటే ఇంకేమైనా క్యాన్సిలేషన్ ఉందంటే కో ప్రైమ్స్ అంటే ఏంటి? ఇప్పుడు సిక్స్ బై టెన్ ఉంది, అందులో క్యాన్సిల్ అవుతుంది, టూ త్రీ జా టూ ఫైవ్ జా. సో అదేవిధంగా ఆఫ్టర్ క్యాన్సిలేషన్ అంటే co primes. So A and B are co primes అంటే ఇంకేవి క్యాన్సిలేషన్ అవ్వదు. సపోజ్ సిక్స్ బై టెన్ ఉంది, క్యాన్సిలేషన్ అవుతుంది త్రీ బై ఫైవ్. ఈ రెండింటిలో ఏది పోదు, ఓన్లీ వన్ అనేది ఒకటే పోతుంది. సో ఆ విధంగా తీసుకుంటాం ఏబి అంటే A and B are co primes, A and B are co primes అని రాసుకుంటాం. సో ఇప్పుడు ఏంటవుతుంది, ఇది two root five is equal to A by B. ఈ త్రీని ఇటువైపు ట్రాన్స్పోజ్ చేయండి. ఈ ప్లస్ బి వల్ల అటువైపు సరికి ఎంత అవుతుంది, మైనస్ త్రీ అవుతుంది. ఈ ప్లస్ త్రీ అటువైపు తీసుకెళ్తే మైనస్ త్రీ, త్రీ అంటే ఏంటి, three by one. So two root five is equal to B L C M కనుక తీసుకుంటే క్రాస్ మల్టిప్లికేషన్ చూడండి, A into one A, three into B three B. So only root five ఇటువైపు ఉంచి టూని ఇటువైపు తీసుకురండి, A minus three B by టూని ఇటువైపు తీసుకొస్తే ఇటువైపు వస్తే ఇక్కడ ఇంటూ అవుతుంది కదా, డివిజన్ అవుతుంది టూ బి. సో ఇక్కడ ఎల్హెచ్ఎస్ కనుక మనం చూసుకున్నాం అనుకోండి, రూట్ ఫైవ్ రూట్ ఫైవ్ అనేది ఇర్రేషనల్ అవుతుంది.
అలాగే ఆర్హెచ్ఎస్ చూసుకుంటే మనకి ఏమొచ్చింది? అది A minus three B by two B, అది రేషనల్ అయింది. సో రెండు కూడా not equal. L H S is not equal to R H S, L H S is not equal to R H S, రెండు కూడా ఇర్రేషనల్ రేషనల్. సో రెండు కూడా నాట్ ఈక్వల్గా వచ్చాయి కాబట్టి so our assumption is wrong, our assumption is wrong. ఏంటి మన అసంప్షను? రేషనల్ అనేది ఆమె అసంప్షన్ కాబట్టి అది రాంగ్ వచ్చింది కాబట్టి ఆటోమేటిక్గా ఇర్రేషనల్ అవుతుంది. So therefore three plus two root five is irrational. ఓకేనా? సో ఈ విధంగా మనం ప్రూవ్ చేయాలి. నెక్స్ట్ ఎయిట్ మార్క్స్ ఇంకోటి చూద్దాం. ఇక్కడ రెండోది ఏమిటంటే కోఆర్డినేట్ జామెట్రీకి సంబంధించి ఇచ్చారు. Two students claim to have found the points of trisection of line segment joining A four comma minus one, B minus two comma minus three as follows. Student A ఇద్దరు ట్రైసెక్షన్ చేయమని ఇచ్చారు మాస్టర్ గారు. సో వాళ్ళకి ఈ పాయింట్ ఇచ్చారు, A four comma minus one, B minus two minus three trisection sum. Student A ఈ ఆన్సర్ వచ్చిందని చెప్పాడు, స్టూడెంట్ బి ఈ పాయింట్స్ వచ్చిందని చెప్పాడు. Who is correct justify. So మనం ఏం చేయాలంటే వీటికి ప్రత్యేకించి ఇది వరకు అయితే ఓన్లీ డైరెక్ట్గా ట్రైసెక్షన్ ఫైండ్ అవుట్ చేయమని ఇచ్చేవారు. కానీ ఇక్కడ ఈ స్టూడెంట్స్ యొక్క ఆన్సర్ ఇచ్చి who is the correct justify అంటారు. దాని గురించి కంగారు పడనవసరం లేదు. యాక్చువల్గా మనం చేసే ప్రాసెస్ మనం చేసి మనకు వచ్చిన ఆన్సర్ ఏదైతే ఉందో అది ఆన్సర్ని మనం కంపేర్ చేసుకుని ఎవరిది కరెక్ట్ అని రాస్తే సరిపోద్ది. ఓకేనా? సో ముందు మనగా మనం మామూలుగా చేయాలి. ట్రైసెక్షన్ అంటే ఏంటి? వన్ is to టూలో చేస్తుంది, టూ is to one ఒకటి. సో ట్రై అనేది మనకి యాక్చువల్గా తెలుసు. ట్రైసెక్షన్ అనేది ఎప్పుడు కూడా ఎలా ఉంటుంది చూడండి, మూడు భాగాలు చేయడం. ఏ బి, ఇక్కడ పి అండ్ క్యూ తీసుకున్నాం అనుకోండి. పి అండ్ క్యూ అనేది ట్రైసెక్షన్ ఎప్పుడు కూడా మనకి ఎలా ఉంటుంది? మూడు భాగాలు చూడండి, ఇక్కడ వన్ వన్ వన్, మూడు భాగాలు ట్రైసెక్షన్. ఏపీ ఒక భాగం, పీక్యూ ఒక భాగం, క్యూబీ అనేది వన్ పార్ట్. సో పార్ట్స్ ఏంటండి? ఏ అనే పాయింట్ ఏంటి? Four comma minus one, B అనేది మైనస్ టూ మైనస్ త్రీ. ఇక్కడ మన పి అనేది తీసుకుంటే పి డివైడ్స్ ఏబి ఏ రేషియోలో డివైడ్ అవుతుంది? P divides A B in the ratio, A ratio చూడండి, వన్, ఇక్కడ వన్, ఇక్కడ రెండు భాగాలు అంటే వన్ is to two. అదే క్యూ అనేది తీసుకున్నాం అనుకోండి, Q divides Q divides A B in the ratio two is to one. ఏంటయింది ఇది? టూ is to వన్లో వచ్చింది. సో ఇప్పుడు మనకి మనకి చూసుకుంటే పాయింట్ ఏంటి? ఏ అనేది four comma minus one, B minus two minus three. ఇది ఎక్స్ వన్ వై వన్, ఇది X two Y two. So మనం ట్రై ట్రై సెక్షన్ అంటే సెక్షన్ ఫార్ములా వాడాలి. ఏంటిది? పి అనే పాయింట్ తీసుకున్నాం అనుకోండి, ఫార్ములా ఏంటి? M one X two plus M two X one by M one plus M two. అలాగే M one Y two plus M two Y one by M one plus M two.
ఏ రేషియోలో ఉంది? ఫస్ట్ మన పి అనేది ఏ రేషియో డివైడ్ అవుతుంది? One is to two. So P అనేది అంటే ఇది ఎం వన్, ఇది ఎం టూ. సో ఈ రకంగా మనం తీసుకుని వాల్యూ సబ్స్టిట్యూట్ చేస్తాం. అలాగే క్యూ అనే పాయింట్ కూడా తీసుకుంటాం. ఇప్పుడు P is equal to M one ఎంత? వన్. వాల్యూ సబ్స్టిట్యూట్ చేయండి. X two minus two, M D ఎంత? టూ, ఎక్స్ వన్ ఎంత? Four by one plus two. అలాగే M one one, Y two ఎంత? Minus three plus M two ఎంత? టూ, why one ఎంత? Minus one by one plus two. మనం ఇక్కడ చూసుకుంటే one minus two minus two plus eight by three, ఇక్కడ minus three minus two by three ఎంత వచ్చింది? మైనస్ టూ ప్లస్ అంటే సిక్స్ బై త్రీ, ఇక్కడ minus five by three, two comma minus five by three వచ్చింది. అంటే ఇక్కడ మనకి ఈ పాయింట్ వచ్చింది. అంటే ఇది కూడా అలా వచ్చింది అనుకోండి, బి కరెక్ట్ అవుతుంది. మనం బి చూద్దాం. క్యూ పాయింట్ చూడండి. క్యూలో పాయింట్ ఏంటి? క్యూ అనేది టూ is to one ratio తీసుకోండి. ఇది ఎం వన్ ఎం టూ అవుతుంది. ఓన్లీ ఎం వన్ ఎం టూలో మిగతా అంతా కూడా ఇదే. ఇందులో ఎం వన్ అంటే two, two into X two minus two, ఇదే ఫార్ములాలో మళ్ళీ ఇక్కడ సబ్స్టిట్యూట్ చేయండి. Plus one into four by two plus one, ఇదే ఫార్ములా రాయాలి ఇక్కడ. M one X two plus M two X one by M one plus M two, M one Y two plus M two Y one by M one plus M two. మళ్ళీ ఎం వన్, ఎం వన్ అంటే ఇక్కడ two, two into minus three plus one into minus one by two plus one. చూసుకుంటే ఇక్కడ ఎంత వచ్చింది? Q minus four plus four by three, ఇక్కడ minus six minus one by three ఎంత ఇది? Zero by three minus seven by three. Zero by three అంటే zero comma minus seven by three. So ఇక్కడ వచ్చింది చూడండి, two comma minus five by three కరెక్టే, zero comma minus one by three ఇది కరెక్టే. సో దేర్ఫోర్ ఎవరిది కరెక్ట్ వచ్చింది? Student B answer is correct. Student B answer is correct, answer is correct. ఇది జస్టిఫై చేయడం మనం. సో మనం చేయడం ఆన్సరు ఎవరిది, ఏబి ఏ ఇది కరెక్టా బి ఇది కరెక్టా అనేది మనం చూసుకోవడం. సో ఎవరిదైతే కరెక్ట్ అయిందో మనం రాసుకుంటాం. ట్రై సెక్షన్ అన్నప్పుడు పి అనేది వన్ is to టూలో అవుతుంది, క్యూ అనేది టూ is to one అవుతుంది. రెండింటికి ఇదే formula, M one X two plus M two X one by M one plus M two, M one Y two plus M two Y one by M one plus M two. So ఈ రకంగా చేసుకుని మనం చేస్తే మనకి ఈజీగా అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ టైం చూద్దాం. థర్డ్ సమ్ కనుక చూసుకుంటే ఒక స్పిన్నింగ్ ఇచ్చాడు వీలు. సో ఈ ప్రాబబిలిటీ వన్ టు ఎయిట్ ఉన్నాయి. Calculate the probability that it will be point at eight దగ్గర ఆగడానికి ఎంత అవుద్ది, ఆడ్ నెంబర్ ఆగడానికి ప్రాబబిలిటీ ఎంత, ఏ నెంబర్ గ్రేటర్ దాన్ త్రీ అవ్వాలంటే ప్రాబబిలిటీ ఎంత, ఏ number less than or equal to eight రావాలంటే ఎంత. సో ఇవన్నీ కూడా ముందుగా ఏం చేయాలంటే ప్రాబబిలిటీ ముందు టోటల్ నెంబర్ ఆఫ్ అవుట్కమ్స్ రాయాలి. Probability of an event form ఏంటి, total number of outcomes by number of favourable outcomes, number of favourable outcomes by total number of outcomes, P of E అనేది. సో పి ఆఫ్ ఈ అనేది ఏంటి, number of favourable outcomes by total number of outcomes. Total number of outcomes అంటే ఎన్ని ఛాన్సులు ఉన్నాయి, ఎయిట్. ఇక్కడ ఎన్ని ఉన్నాయి ఛాన్సులు, ఎయిట్ రావడానికి, అది టోటల్ నెంబర్ ఆఫ్ అవుట్కమ్స్.
అదే ఫేవరబుల్ అన్నప్పుడు మనకి ఏవి కావాలి? ఇప్పుడు ఎయిట్ కావాలంటే ఒకటే ఛాన్స్ అంటే వన్. అదే నెంబర్ గ్రేటర్ దెన్ త్రీ అన్నాడు అనుకోండి, four five six seven eight, ఐదు ఛాన్సులు ఉన్నాయి. అదే నెంబర్ ఆడ్ నెంబర్ అని అనుకోండి, వన్ త్రీ ఫైవ్ సెవెన్, నాలుగు ఛాన్సులు ఉన్నాయి, four by eight. A number less than or equal to eight అంటే ఏవైనా పడవచ్చు అప్పుడు one to eight, so eight ఉంటాయి, ఎయిట్ బై ఎయిట్. సో ఈ విధంగా ముందుగా మీరు ఫార్ములాస్ రాసుకోండి. ప్రతి దానికి కూడా ఫార్ములా రాయండి. P of equal to number of favourable outcomes by favourable outcomes by total number of outcomes, favourable outcomes by total number of outcomes ఇది. సో ప్రతిదానికి కూడా మీరు ఇవి రాసుకోవాలి, ప్రతి దానికి ఫార్ములా ఇది. దాన్ని మనం ఫేవరబుల్ మన ఎన్ ఆఫ్ ఈ ఫేవరబుల్ అంటే ఎన్ ఆఫ్ ఎఫ్ ఫేవరబుల్, లేకపోతే ఈ అనుకోవచ్చు, ఎన్ ఆఫ్ ఎస్ మనకి ఫేవరబుల్ ఎస్ అంటే మొత్తం టోటల్ ఎన్ని అనేది. సో ఫస్ట్ ఏమి ఇచ్చాడు? ఎయిట్ ఇచ్చాడు. అంటే పి ఆఫ్ నెంబర్ ఎయిట్ రావడానికి ఛాన్స్ ఎంత ఉంది? నెంబర్ ఆఫ్ ఎయిట్ రావడానికి ఎంత మనకి ఛాన్స్? వన్. ఇక్కడ రాయండి టోటల్ నెంబర్ ఆఫ్ అవుట్కమ్స్ ఎన్ని మనకి? టోటల్ నెంబర్ ఆఫ్ అవుట్కమ్స్ ఎన్ని ఉన్నాయి? One two three four five six seven eight. So eight ఉన్నాయి. సో నెంబర్ ఎయిట్ రావడానికి ఛాన్స్ ఎంత ఉంది? నెంబర్ ఎయిట్ రావడానికి ఛాన్స్ వన్, ఒకటి. So one by eight. Odd number second one ఏంటి? Odd number. Odd number అంటే మీరు లెక్క పెట్టండి, odd number one three five seven అంటే ఫోర్ ఉన్నాయి ఫేవరబుల్. సో ఇక్కడ P of odd number is equal to ఎన్ని ఉన్నాయి ఛాన్సులు? ఫేవరబుల్ ఎన్ని? ఫోర్ బై టోటల్ ఎన్ని? ఎయిట్. ఫోర్ బై ఎయిట్ అంటే one by two. So third one కనుక చూసుకుంటే ఇక్కడ ఈ number greater than three, number greater than three, a number greater than three, number greater than three, greater than three అంటే ఎంత? Four five six seven eight. So ఎన్ని ఉన్నాయి ఇవి? ఐదు ఉన్నాయి. సో ఇక్కడ ప్రాబబిలిటీ ఆఫ్ ఎనీ ఈవెంట్ ఎంత అవుద్ది? ఫేవరబుల్ ఏ ఫైవ్, టోటల్ ఎన్ని? Eight, five by eight. Fourth one, a number less than or equal to eight, a number less than or equal to eight, a number less than or equal to eight. So eight కన్నా తక్కువ, ఎయిట్ కానీ ఎయిట్ కన్నా తక్కువ అంటే ఏంటి? అన్నీ వస్తాయి. One two three four five six seven eight. So మొత్తం ఎన్ని ఉన్నాయి? ఎయిట్ ఉన్నాయి. So probability of any event formula ఏంటి? ప్రతి దానికి కూడా ఫార్ములా రాయండి. Number of favourable outcomes by total number of outcomes. So favourable eight, total కూడా eight. So eight by eight one అంటే that is a sure event అంటారు. ఓకేనా? సో నెక్స్ట్ మోడల్ సమ్ చూద్దాం. ఇది ప్రాబబిలిటీకి సంబంధించి. నెక్స్ట్ స్టాటిస్టిక్స్ సంబంధించిన సమ్ చూద్దాం.
ఇటువంటి క్యాలిక్యులేట్ మీడియన్, కానీ టేబుల్ అయితే డైరెక్ట్గా ఇవ్వలేదు. ఇక్కడ age in years, number of policy holders below twenty, below twenty five, below forty thirty, below thirty five, below forty, below forty five, below fifty, below fifty five, below sixty అని ఇచ్చారు. సో ఇక్కడ answer number of policy holders two, six, twenty four, forty five, seventy eight, eighty nine, ninety two, ninety eight, hundred ఇచ్చారు. అంటే ఇక్కడ మనకి క్లాస్ ఇంటర్వెల్ కట్టాలి, ఫ్రీక్వెన్సీ కట్టుకోవాలి. క్యూములేటివ్ ఫ్రీక్వెన్సీ ఇచ్చాడు. క్యూములేటివ్ ఫ్రీక్వెన్సీ ఇవన్నీ నేను బిలో అలాగ ఇచ్చినప్పుడు, బిలో కానీ లెస్ దాన్ కానీ లేదంటే ఎక్కువ వచ్చినప్పుడు ఇలా చేయండి. ముందు ఇదంతా కూడా ఇదే, ఇది cumulative frequency twenty four, forty five, seventy eight, eighty nine, ninety two, ninety eight, hundred. అంటే ఇక్కడ ఎన్ వాల్యూ హండ్రెడ్ అనమాట. ఇక్కడ క్లాస్ ఇంటర్వెల్ ఎలా తీసుకుంటాం? బిలో ట్వంటీ అంటే ఇక్కడ ఫైవ్ ఉంది చూడండి. సో బిలో ట్వంటీ జీరో నుంచి ట్వంటీ ఎంత ఏదైనా అవ్వచ్చు, ట్వంటీ లోపల ఫిఫ్టీన్ టు ట్వంటీ అలాగా. ఇక్కడ బిలో ట్వంటీ అంటే twenty to twenty five, twenty five to thirty, ఇక్కడ zero to twenty below twenty ఎంతను, thirty to thirty five, thirty five to forty, forty to forty five, forty five to fifty, fifty to fifty five, fifty five to sixty. So ఈ విధంగా ఉన్నవన్నీ కూడా అనమాట. సో టేబుల్ ఎలా వేసుకోవాలి అంటే ఫైవ్ ఫైవ్ డిఫరెన్స్ ఉంది కాబట్టి twenty, twenty five, thirty, thirty five, forty, forty five, fifty, fifty five, fifty five, sixty ఇలా ట్వంటీ వేసుకుంటాం. బిలో ట్వంటీ కాబట్టి జీరో నుంచి చేసుకోవచ్చు, లేదా ఫిఫ్టీ నుంచి చేసుకోవచ్చు, ఏదో బిలో. సో మన ఫ్రీక్వెన్సీ ఎలా వస్తుంది అంటే ఫస్ట్ టూ మామూలుగా రాసుకోండి. ఇప్పుడు సిక్స్లో టూ తీయండి, four, twenty four minus six eighteen, forty minus twenty four twenty one, seventy eight minus thirty eight, five, seventy eight minus forty five thirty three, eighteen eighty nine minus seventy eight eleven, ninety two minus eighty nine three, ninety eight minus ninety two six, hundred minus ninety eight two. So కావాలని చూసుకోండి, two, two plus four six, six plus eighteen twenty four, twenty four plus twenty one forty five, forty five plus thirty three seventy eight, seventy eight plus eleven eighty nine, eighty nine plus three ninety two, ninety two plus six ninety eight, ninety eight plus two hundred. So ఈ విధంగా ఫ్రీక్వెన్సీ మనం కట్టాం, cumulative frequency. N value hundred కాబట్టి మనకి మీడియన్ ఎప్పుడు కూడా హాఫ్ ఉంటుంది కాబట్టి hundred by two fifty. So ఈ ఫిఫ్టీ మనకి మీడియన్ అన్నప్పుడు కూడా హాఫ్ కావాలి. సో ఫిఫ్టీ అనేది ఏ నెంబర్ తర్వాత వస్తుందో చెక్ చేసుకోండి, ఫార్టీ ఫైవ్ తర్వాత. ఇది క్యూములేటివ్ ఫ్రీక్వెన్సీ, ఫార్టీ ఫైవ్ తర్వాత ఫిఫ్టీ వస్తుంది కాబట్టి the next class is mentioned as the median class. ఇది మీడియన్ క్లాసు. ఓకే, సో ఇది ఎల్ వాల్యూ అవుతుంది. సో మనకి మీడియన్ ఫార్ములా ఏంటి? So median is equal to L plus N by two minus C F by F into H. ఇక్కడ ఎల్ వాల్యూ అనేది థర్టీ ఫైవ్ థర్టీ ఫైవ్ రెండింటికి యావరేజ్ కట్టండి, థర్టీ ఫైవ్ అవుతుంది. N by two, N value hundred, N by two అంటే ఎంత? ఫిఫ్టీ.
minus C F ఎంత? ఫార్టీ ఫైవ్ బై మీడియన్ క్లాస్లో ఉండేటువంటి ఇది థర్టీ త్రీ అనేది ఫ్రీక్వెన్సీ అవుతుంది by thirty three into H ఎంత? క్లాస్ సైజ్ ఫైవ్ ఫైవ్ పెరుగుతుంది కాబట్టి five. So thirty five plus fifty minus forty five five by thirty three into five. Thirty five plus five five twenty five, twenty five by thirty three. Thirty five plus twenty ఫైవ్ని thirty త్రీతో divide చేయండి, పోట్లే డెసిమల్ పెట్టండి, zero eight four seven times two thirty one, two thirty one nineteen వస్తుంది. సో జీరో పెడితే five times one sixty five. So zero point seven five వచ్చింది. ఈ రెండింటిని యాడ్ చేస్తే thirty five point seven five అనేది మీడియన్ ఏజ్ అవుతుంది. ఓకేనా? సో ఈ రకంగా మనం మీడియన్ అనేది చేయొచ్చు. నెక్స్ట్ గ్రాఫ్ ఏ విధంగా చేయాలో చూద్దాం. ఈ గ్రాఫ్ అనేది కంపల్సరీగా లాస్ట్ రోమన్లో ఉంటుంది. అది పేర్ ఆఫ్ లీనియర్ ఈక్వేషన్స్ నుంచి ఒకటి సాల్వ్ గ్రాఫ్కి వెళ్ళి x minus y plus one equal zero, three x plus two y minus twelve equal zero. రెండోది కూడా గ్రాఫే ఉంటుంది మీకు, అది వర్కింగ్లో ఇస్తాడు, దాన్ని మనం ఈక్వేషన్లో ఫామ్ చేసుకుని చేసుకోవాలి. సో ఈక్వేషన్స్ వచ్చినప్పుడు మనం ఏ విధంగా ముందు టేబుల్ తయారు చేయడం ఇంపార్టెంట్. టేబుల్ తర్వాత మీరు ప్లాట్ the points చేయండి. సో మొట్టమొదటిగా మనం ఏం చేస్తామంటే why subject రాయండి ప్రతిదానికి కూడా x minus y plus one equal zero. ఇందులో x plus one is equal to y minus y అటువైపు పంపించాను ఎందుకంటే ఈజీగా ఉంటుంది కాబట్టి ప్లస్ why. So ఇప్పుడు మనకి why subject అంటే y is equal to x plus one వచ్చింది. దీనికి టేబుల్ తయారు చేస్తున్నాను. ఇది ఫ్రాక్షన్ లేదు కాబట్టి మనం ఒక మూడు పాయింట్లు తీసుకోండి. జీరో తీసుకున్నాను, తీసుకుంటే ఎంత అవుతుంది? Y is equal to zero plus one ఎంత వచ్చింది? వన్. ఒక మూడు పాయింట్లు ఎంత జీరో సబ్స్టిట్యూట్ చేస్తే వన్ వచ్చింది. అలాగే y is equal to x ప్లేస్లో వన్ తీసుకున్నాం అనుకోండి, వన్ ప్లస్ వన్ ఎంత వచ్చింది? టూ. అదే టూ సబ్స్టిట్యూట్ చేసాను అనుకోండి, టూ ప్లస్ వన్ ఎంత వచ్చింది? త్రీ. సో మనకు పాయింట్స్ ఏమొచ్చాయి? Zero comma one, one comma two, two comma three. ఈ పక్కనే కింద కూడా రాసుకోవచ్చు మీరు ఎక్స్ why points ఇలా రాసుకుని రాయండి, zero comma one, one comma two, two comma three. So ఈ పాయింట్స్ ఒక టేబుల్ అయింది ఇది. సో why subject రాసుకున్నాం, ఎక్స్ వాల్యూస్ ఏమైనా మనం తీసుకోవచ్చు. తీసుకుని మనం ఒక మూడు పాయింట్లు తీసుకోండి. అదేవిధంగా నెక్స్ట్ దానికి వచ్చేసరికి three x plus two y minus twelve is equal to zero. So two y is equal ఎంత అవుద్ది? మైనస్ ట్వెల్వ్ ఒకటి వెళ్తే ప్లస్ ట్వెల్వ్, త్రీ ఎక్స్ అటువైపు వెళ్ళింది minus three x. So y is equal to twelve minus three x by two. So ఈ ఫ్రాక్షన్ వచ్చినప్పుడే కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. దీనికి సంబంధించి ఆల్రెడీ ఒక వీడియోని మనం దాంట్లో చేయడం జరిగింది, చూడండి టేబుల్స్ ఏ విధంగా తయారు చేయాలి అనేది. సో బై టూ అంటే క్యాన్సిలేషన్ మీరు ఎప్పుడు కూడా పోయేటట్టుగానే చూసుకోండి. X values X Y X comma Y తీసుకున్నాం అనుకోండి. ఇప్పుడు నేను జీరో తీసుకున్నాను, పోతుందా లేదో చెక్ చేసుకోండి. Y is equal to twelve minus three into zero zero by two twelve by two ఎంత వచ్చింది? సిక్స్. అమ్మయ్య, క్యాన్సిలేషన్ అయ్యింది, మనకి ఫ్రాక్షన్ లేదు అంటే జీరో కామా సిక్స్. వన్ తీసుకున్నాం, వన్ తీసుకుంటే ఎంత వచ్చింది? ట్వెల్వ్ మైనస్ త్రీ వన్ జా three by two nine by two. Fraction అయితే వదిలేయండి. టూ తీసుకోండి, టూ తీసుకుంటే ఎంత అవుతుంది? ట్వెల్వ్ మైనస్ త్రీ టూ జా six by two twelve minus six six by two పోతుంది త్రీ. అంటే టూ తీసుకుంటే ఎంత వచ్చింది? త్రీ వచ్చింది. Two comma three. మనకు అర్థమైపోయింది ఏంటంటే బై టూ ఉంది కాబట్టి మల్టిపుల్స్ ఆఫ్ టూ తీసుకోండి. ఫోర్ తీసుకుందాం, వై is equal to four తీసుకోండి. ట్వెల్వ్ మైనస్ త్రీ ఫోర్ జా twelve by two zero by two అంటే జీరో. ఫోర్ తీసుకుంటే జీరో వచ్చింది, ఫోర్ కామా జీరో. సో ఈ పాయింట్ని బట్టి మనం ఒక గ్రాఫ్ మీరు రఫ్గా ఇక్కడ డ్రా చేస్తున్నాను, మీరు చూడండి. ప్లాట్ the points. ఇది X, X dash, Y, Y dash, zero one two three four five, ఇక్కడ minus one minus two minus three minus four minus five minus six, ఇక్కడ one two three four five six seven eight nine, ఇక్కడ minus one minus two minus three minus four minus five minus six minus seven minus eight. ఇవన్నీ రఫ్గా చేస్తాను. ఫస్ట్ ఈ టేబుల్ తీసుకోండి. Zero comma one, X zero వచ్చింది కాబట్టి వై ఎక్స్ మీద ఉంటుంది, ఇది zero comma one. One comma two, ఎక్స్లో వన్ వైలో టూ అంటే ఇక్కడ టూ కామా త్రీ, ఇది ఎక్స్లో టూ వైలో త్రీ ఇది. సో దీన్ని ఏం చేయాలంటే కొంచెం పొడిగించండి ఇలాగా, ఆ మూడు పాయింట్లు మాత్రం మిక్స్ వెళ్ళాలి. సో ఇది ఎక్కడ దీని ఈక్వేషన్ ఏమేంటి? Y equal x plus one, దానికి ఒక పేరు రాసేయండి. సో ముందు మూడు ప్లాట్ చేయాలి, మీకు స్ట్రైట్గా వస్తుంది, వంకరగా రాదు. నేను రఫ్గా రావడం వల్ల అలా అయింది. స్కేల్ పెట్టి డ్రా చేస్తే స్ట్రైట్గా వస్తుంది. ఈక్వేషన్ ఏం కూడా రాసుకున్నాం y equal x plus one. Second దానికి వెళ్ళండి. ఒకటి ముందు ఈ మూడు పాయింట్లు అయిపోయి లైన్ డ్రా చేసి దాని యొక్క నేమ్ రాసిన తర్వాత you have to go to the next one. Zero comma six, X zero వచ్చింది కాబట్టి వై ఎక్స్ మీద ఉంటుంది. జీరో కామా సిక్స్ అంటే ఇది. Two comma three, two comma three అంటే ఇది ఈ పాయింట్. ఫోర్ కామా జీరో, ఇందులో why zero వచ్చింది కాబట్టి ఎక్స్ మీద ఉంటుంది, ఎక్స్లో ఫోర్ ఎక్కడ ఇక్కడ ఈ మూడింటి నేను ఇలాగ వచ్చింది. సో దీని పేరేంటిది? Three x plus two y minus twelve equal to zero. Three x plus two y minus twelve equal to zero. So ఈ ఈక్వేషన్ ఏం రాయాలి పెద్ద. సో ఈ రెండు ఎక్కడ ఇంటర్సెక్ట్ అయ్యాయి? ఎక్స్ ఎక్స్ మీదకి రాయండి. ఈ రెండు పాయింట్, ఈ పాయింట్ ఇది టూ కామా త్రీ. ఎక్స్లో టూ దగ్గర మీద ఇంటర్సెక్ట్ అయింది, డాటెడ్ లైన్స్ వైలో. సో ఇక్కడ స్కేల్ రాస్తారు. On x axis one centimetre is equal to one unit. అదేవిధంగా on y axis one centimetre equal to one unit. ఇప్పుడు మనకి సొల్యూషన్ సెట్ వచ్చేసరికి solution set two comma three అంటే ఎక్స్ ఇలా పెట్టుకోండి సెట్ కదా, అంటే ఎక్స్ వాల్యూ టూ వచ్చింది, వై వాల్యూ త్రీ. సో ఇది ఆన్సరు. సో ఈ రకంగా మన గ్రాఫ్ని ముందు టేబుల్ ఇంపార్టెంట్, టేబుల్ తయారు చేయాలి. తర్వాత టేబుల్ తర్వాత రెండు టేబుల్స్ తయారు చేసుకోవాలి. ఈ రెండింటిని కూడా ఇక్కడ ప్లాట్ the points గ్రాఫ్లో చేసుకోవాలి. సో వర్కింగ్ అంతా చేయండి, సొల్యూషన్ సెట్ చేయండి, మీకు నూటి నూరు మార్క్ మొత్తం ఎయిట్ మార్క్స్ వస్తుంది. ఓకేనా? సో ఈ యొక్క వీడియోని దయచేసి మీ యొక్క పదో తరగతి క్లాస్మేట్స్, ఫ్రెండ్స్ వాళ్ళు ఉండే వాట్సాప్ గ్రూపుల్లో కొంచెం దయచేసి షేర్ చేయండి. ఫైవ్ ఎయిట్ మార్క్స్ ఐదు లెక్కలు చేసుకుంటే వాళ్ళకి నలభై మార్కులు ఈజీగా వస్తాయి. సో ఇటువంటి మోడల్స్ మోడల్ పేపర్ టూ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వన్ మార్క్ కూడా ఇందులో ఇంకా చేయవలసి ఉన్నాయి, అది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కి ఫరాలు నొక్కితే నేను ఎప్పుడైతే కొత్త వీడియోని మీకు అప్లోడ్ చేస్తానో మీకు మార్చి వరకు వస్తుంటాయి, అప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. దయచేసి వీళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఫరాలు నొక్కండి. ఈ యొక్క వీడియోని మీ యొక్క పదో తరగతి చదివిన విద్యార్థులందరికీ కూడా, క్లాస్మేట్స్ అందరికీ కూడా షేర్ చేయండి తప్ప. ఓకేనా? Thank you, thank you very much. ఎన్నో అనవసరమైనటువంటి వీడియోల్ని మనం షేర్ చేస్తుంటాం. అవసరమైనటువంటి ఈ వీడియోని తప్పనిసరిగా మీరు అందరూ కూడా షేర్ చేయండి. Thank you, thank you very much. గ్రాఫ్ని మాత్రం వదిలేయకండి.